ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే ముందుకు వెళ్తుంది, cm chandrababu. So మీరు చూసుకుంటే గత పాలకులు అన్ని రంగాలను కూడా పతనావస్థకు తీసుకొచ్చారని, రాష్ట్రాన్ని సమస్యల వలయంగా మార్చేశారని అన్నారు. పడకేసిన నిర్మాణ రంగాన్ని మళ్లీ పైకి లేపుతున్నామన్నారు. గుంటూరులోని చేబ్రోలు ఇక్కడ హనుమయ్య మైదానంలోని ప్రాపర్టీ షో అయితే పెట్టారన్నమాట. దీనికి ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కొత్త ఏడాది నిర్మాణ రంగం వేగంగా అభివృద్ధి చెందాలని కోరుకున్న గత ప్రభుత్వ హయాంలో గల రంగం అధ్వానంగా మారింది. ప్రజలు మమ్మల్ని నమ్మి 93% స్ట్రైక్ రేటుతో విజయం కట్టబెట్టారు. అధికారంలోకి రాగానే రాష్ట్ర పునర్నిర్మాణం ప్రారంభించాం. ప్రధాని మోడీ విశాఖకు వచ్చి 2 లక్షల కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే దూసుకెళ్తుంది. నిర్మాణ రంగం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించాం. ఈ రంగంపై 34 లక్షల మంది ఆధారపడి ఉన్నారు. ఉచిత ఇసుక విధానం తెచ్చి నిర్మాణ రంగానికి ఊతమిచ్చాం. నరెడ్కో, క్రెడాయి వంటి సంస్థలు కలిసి ముందుకు రావాలి. రియల్ ఎస్టేట్ సమస్యల పరిష్కారానికి ముందుంటాం. వైకాపా పాలనలో అన్నింటికంటే ఎక్కువగా నిర్మాణ రంగం దెబ్బతింది. అధికారంలోకి రాగానే ఈ రంగానికి ప్రాధాన్యత ఇచ్చాం. ఎప్పుడు చవిచూడని విధంగా భూ సమస్యలపై దరఖాస్తులు వచ్చాయి. వైకాపా ప్రభుత్వం తెచ్చిన అక్రమాలే దీనికి ముఖ్య కారణం. ఇక్కడ భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకుంటాం. గత ప్రభుత్వ నిర్వాహకంలో టీడీఆర్ బాండ్లు తీసుకొని కొంతమంది నష్టపోయారు. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ సాధన కోసం కృషి చేస్తాం. మేము వచ్చాక 4 లక్షల కోట్ల పెట్టుబడులు పథకాలు అయితే చేసాం. ఇందులో 20 లక్షల మందికి ఉపాధి కల్పించాలనేది మా ధ్యేయం అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్ నేనేనని, ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇప్పుడే ముందు ముందుకు దూసుకెళ్తుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.